Welcome to A V news. Nellore పట్టణంలో జరిగిన ఐక్యవేదిక సదస్సులో ప్రసంగించిన డాక్టర్ బిబి రెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానవ సేవా సమితి ఆధ్వర్యంలో పేదలకు ఉచిత భోజనం పెడుతున్నామన్నారు. హైదరాబాద్లో ఉన్న అమ్మోర్ హాస్పిటల్లో మన రెడ్డి కుల బంధువులకు తరపున ఎలాంటి వైద్యం కోసమైనా సరే ఇరవై శాతం డిస్కౌంట్ ఇస్తానని సభాపూర్వకంగా తెలిపిన డాక్టర్ బిబి రెడ్డి.
డాక్టర్ని ఎండి జనరల్ మెడిసిన్ అనేటువంటిది చేశాను. ఎండి జనరల్ మెడిసిన్ అనేటువంటిది ఉస్మానియాలో చేయడం జరిగింది. అదేవిధంగా మెడిసిన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అలాగనే బెనారస్ హిందూ యూనివర్సిటీలో కూడా మెడికల్ అనేటువంటిది చేయడం జరిగింది. ముఖ్యంగా నా మెడిసిన్ అయిపోయిన వెంటనే నేను రెండు రూపాయల ప్రాక్టీస్ డాక్టర్ని. అప్పుడు నాకు ఏమి లేకపోవడం వల్ల కొండపల్లి సీతారామయ్య గారు నన్ను దరిచేసి చదివించినటువంటి వ్యక్తి. అదేవిధంగా నా మెడిసిన్ అయిపోయిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టార్ట్ చేయబోయేటప్పుడు నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటిది.
సార్ మైక్ దగ్గర పెట్టుకో,
ఉస్మానియా యూనివర్సిటీలో
మైక్ దగ్గర పెట్టుకోమని చెప్పు.
గద్దర్ వారు కూడాను మేమందరం కూడాను పీడిఎస్ కానీ ఆర్ఎస్ఎస్లో కానీ పనిచేసినటువంటి వాళ్ళం హిందూ వాళ్ళు. ముఖ్యంగా జార్జి రెడ్డి గారు మాకు నేర్పించింది ఒకటే ఒకటే, జీనా హై తో మరనా సీఖో, కదం కదం పర్ లడ్నా సీఖో. ఏదైనా సరే మనము చేయాలి అనుకున్నట్టు కనుకైతే, బ్రతకాలి అనుకున్నట్టు కనుకైతే కష్టాన్ని ముందరికి తీసుకొచ్చి కష్టమని ఫీల్ చేయకండి. ప్రతి అడుగు అడుగులో కూడాను మనకి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ కూడాను చక్కటి మనశ్శాంతితోటి మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితోటి మనము ఫీల్ చేసేసి ముందరకు నడవాలి. అదే కర్మ సిద్ధాంతము అని చెప్పి మాకు ఒకటే కొండపల్లి సీతారామయ్య గారు కానీ, అదేవిధంగా జార్జిరెడ్డి గారు కానీ, గద్దర్ కానీ నేర్పినటువంటిది మాకు ఒకటే ఒకటే, మనము మన కొరకు మనం బ్రతకటం కాదు, ఎదుటి వ్యక్తి కొరకు మనం బ్రతకాలి అని చెప్పడం ద్వారానే నేను రెండు రూపాయల ప్రాక్టీస్ చేసేసి ఈరోజు వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ తోటి నేను కార్పొరేట్ హాస్పిటల్ అనేటువంటిది, అమోర్ హాస్పిటల్ అనేటువంటిది పెట్టడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా మనం చేసేటువంటి పనిలో ఏదైనా సరే కర్మ సిద్ధాంతం ప్రకారం కరెక్ట్గా కనుక ఉన్నట్లు కనుకైతే ఏ పొలిటికల్ లీడర్స్ అయినా మన దగ్గరకు వస్తారు. అదేవిధంగా మనము తల్లి తండ్రి అనేటువంటిది ఉంటారు. తల్లికి ఇంపార్టెన్స్ ఇస్తాము, అదే తండ్రికి తర్వాత ఇంపార్టెన్స్ ఇస్తాము. మనకుండేటువంటి అవస్థల్లో మూడు అవస్థల్లో తల్లికి ఇంపార్టెన్స్ ఇస్తాము. లాస్ట్ టూ అవర్స్ are three అవస్థల్లో వచ్చేటప్పటికి తండ్రికి ఇంపార్టెన్స్ అనేటువంటిది ఇస్తాము. మనం ఏ కష్టం వచ్చినా అమ్మ అంటామే కానీ నాన్న అని చెప్పేసి మనం అనము. అదేవిధంగా నాకు తల్లి తండ్రి అయినా కూడాను కొండపల్లి సీతారామయ్య గారు కానీ అదేవిధంగా జార్జిరెడ్డి గారు కానీ నాకు ముఖ్యంగా ప్రేరేపణలు చేసినటువంటి వ్యక్తులు. ఈరోజు నేను మానవ సేవా సమితి అనేటువంటిది ఒకటి పెట్టినాను తెలంగాణలో. మానవ సేవా సమితి అనేటువంటిది రోజు నేను వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి ఫ్రీ భోజనం ఇస్తున్నాను. అదే మధ్యాహ్నం పూట. అదే సండేలో వచ్చేటప్పటికి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్కి పిల్లలకి ఏదైతే టిఫిన్ సెక్షన్ అనేటువంటిది కూడా ఫ్రీగా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంటే ఒక రెడ్డి కులానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము, మిగతా కులంలో ఉండేటువంటి వాళ్ళు కూడా కొంతవరకు ప్రాధాన్యత అనేటువంటిది ఇస్తూ ఉన్నాము. ముఖ్యంగా నా ఏదైతే నాది మానవ సేవా సమితి ఉందంటే మనిషికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమమైనా సరే మేము ముందరకు తీసుకొస్తున్నాము. కానీ మేము చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణలో లేదా ఆంధ్రప్రదేశ్లో కూడా స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మేము అందులో ఇస్కాన్ వాళ్ళ యొక్క సహాయం తీసుకుంటున్నాం. ఇస్కాన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఐదు రూపాయలకి భోజనం అనేటువంటిది ముఖ్యంగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ ఇస్కాన్ వాళ్ళతో మేము ఒక సంఘటితమైనటువంటి శక్తిగా రూపొంది మిగతా ఏరియాలో కూడాను మేము మా మానవ సేవా సమితి నుంచి ఫ్రీ భోజనం అనేటువంటిది పెడదాము అనేటువంటిది కూడాను ప్రయోగం చేస్తున్నాము. అదేవిధంగా నాది అమర హాస్పిటల్ అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆ అమర హాస్పిటల్లో కూడా నేను ప్రీవియస్ కార్పొరేట్ హాస్పిటల్ అనేటువంటిది పెట్టి నేను చైర్మన్గా యాక్ట్ చేస్తున్నాను. మన రెడ్డి కులస్తులు ఎవరైనా సరే ఏ రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే ట్వంటీ పర్సెంట్ మేము కన్సెషన్ అనేటువంటిది ఈ సభాపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. అందులో ముఖ్యంగా నా దగ్గర ట్వెల్వ్ బ్రాంచెస్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజు పట్టి పట్టి పీడిస్తున్నటువంటి క్యాన్సర్ అనేటువంటిది ఒక డిసీజ్ ఉంది. ఆ క్యాన్సర్లో కూడాను మెడికల్ ఆంకాలజీ అనేటువంటిది, కీమోథెరపీ అనేటువంటిది, రేడియేషన్ ఆంకాలజీ అనేటువంటిది కూడా నేను వన్ ట్వంటీ ఫోర్ క్రోర్స్తో నేను స్టార్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. దాంట్లో కూడాను నేను ఈ సభాపూర్వకంగా మరొక్కసారి క్యాన్సర్ అనేటువంటిది మహమ్మారి నుంచి దూరం చేయడానికి, స్పాన్ ఆఫ్ లైఫ్ పెంచడానికి దాదాపు five to ten years span of life అనేటువంటిది పెంచడానికి అవకాశం ఉంది. అలాంటి ట్రీట్మెంట్లో కూడాను ఎక్కడి నుంచి వచ్చినా మన రెడ్డి సంఘం నుంచి చేసేసి మీరు వచ్చినారు అని అంటే నేను ట్వంటీ పర్సెంట్ కన్సెషన్ అనేటువంటిది ఇస్తాను. ఏ హాస్పిటల్కైనా మీరు వెళ్ళండి, ఎక్కడ వెళ్ళినా కూడా రేడియేషన్ థెరపీ కానీ, కీమోథెరపీ కానీ, మెడికల్ ట్రీట్మెంట్ కానీ చాలా కాస్ట్లీ ఉంటా ఉంటుంది. ఆ కాస్ట్లీ అనేటువంటిది ఫైవ్ టు టెన్ ల్యాక్స్, ఆ త్రీ ల్యాక్స్, ఆ టూ ల్యాక్స్ కూడా కావచ్చు. కానీ మన హాస్పిటల్ నుంచి మాత్రం మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కన్సెషన్ తోటి మాకు పడేటువంటి క్యాష్ తోటి మీకు మేము చక్కగా నేను బిల్లు రూపొందించేసి మేము ఇస్తాము. ముఖ్యంగా నాకు ప్రసాద్ అని చెప్పేసి నా దగ్గర థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి పనిచేస్తూ ఉంటారు. వారికి వారి నంబర్ కూడా మీకు వచ్చేటట్టు ప్రాధేయపడి నేను చెప్తూ ఉంటాను, చెప్తాము. ఆ ఆ ఫోన్కి మీరు చేసేసి తప్పనిసరిగా మేము ఇచ్చేటువంటి సహాయాన్ని సహకారాన్ని అందించాలి అని అందుకుంటారు అని చెప్పేసి ఈ సభాపూర్వకంగా నేను చేస్తున్నాను. అంతేకాకుండా ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేస్తూ ఉంటారో పిఎస్ఆర్ అనేటువంటి ట్రస్ట్ అనేటువంటిది కూడా నేను పెట్టడం జరిగింది. ఆ ట్రస్ట్లో మేము చేసేటువంటిది ఒకటే ఒకటి, ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఉంటారో ఆ పిల్లలకి రాత్రిపూట మేము ట్యూషన్ లాగా మేము చెప్పేసేసి వాళ్ళు టెన్త్ క్లాస్లో కనుక్కుంటే ఇంటర్మీడియట్ వరకు కూడా చెప్పిస్తాము, ఇంటర్మీడియట్ వరకు ఉంటే బీటెక్ వరకు కూడా చెప్పిస్తాము, బీటెక్ వాళ్ళు అనుకుంటే ఎంటెక్ వరకు కూడా చెప్పిస్తాము. ఆ విధంగా చేపించేసి ఫుడ్ అనేటువంటిది నూట ఇరవై నుంచి నూట యాభై మందికి ఫ్రీగా పెట్టేసేసి వాళ్ళకి ట్యూషన్ లాగా కూడా మేము ఎలాంటి రూపాయి మేము తీసుకోకుండా కూడా మేము చేస్తున్నాము. అదేవిధంగా అందరికంటే ఈ రెడ్డి సంఘాలు వీళ్ళన్నీ కూడా మాకు సహాయం చేసినట్టు కనుకైతే, మాట సహాయం చేసినట్టు కనుకైతే మేము సహకారాన్ని అందించడానికి ఈ సభాపూర్వకంగా మేము వచ్చేటప్పటి విన్నపం అనేటువంటిది చేస్తున్నాము. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే ఒకటి, మీకు ఏది కావాలో బిలో పావర్టీలో కనుక ఉన్నట్లు కనుకైతే నేను మా హాస్పిటల్ నుంచి చేసేసి నా ఆర్గనైజేషన్ తరపు నుంచి చేసి చక్కటి నేను సహకారం చేయడానికి, నేను సహాయం చేయడానికి కూడా నేను ముందంజ ఉంటానని చెప్పి సభాపూర్వకంగా చేస్తున్నాను. నేను ఇంతటితో విరమిస్తున్నాను.